మనలో ఎన్నికనే ప్రధాన అంశం కాదు, ఇక్కడ సేవ చేయాలి. పని ఇక్కడ ఏదైతే నాకు ప్రఖ్యాతినిచ్చిందో కలెక్టర్గా నాకు మీ అందరి ఆదరణ ఇవాళ నన్ను కలెక్టర్గా మంచి మంచి కలెక్టర్ చేసిండ్రు. నన్ను మీరందరూ మెచ్చిండ్రు కాబట్టి మంచి కలెక్టర్ అయినా మరి ఈ ప్రాంతానికి నేను తిరిగి ఇవ్వాలనే ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నా. నిరుపేద కుటుంబాలు ఒక కాంపిటీషన్ ఎగ్జామ్కి ఇప్పుడు 50,000, 70,000, 1,00,000 రూపాయలు ఫీజు కట్టి రూమ్ తీసుకొని 6 నెలలు మెస్లల్లో ఉండి పుస్తకాలు 20-30 వేలు పెట్టి కొనుక్కొని చదవాలంటే ఆ పేద కుటుంబానికి ప్రతిభ ఉన్న విద్యార్థికి 2 లక్షల రూపాయలు, 1.5 లక్షల రూపాయలు భారం అవుతా ఉంది. మరి ఇది గమనించిన నేను, ఆఫీసర్గా మీలో పనిచేసిన నేను, మీ ఆదరణ పొంది BRS Party అభ్యర్థిగా అయిన నేను, నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని 10 మందికి చేయాలనే తపనతోని నేను ఇవాళ ప్రతి నియోజకవర్గంలో, narsapur నియోజకవర్గంలో కూడా మీ అందరి సమ్మతితో నేను ఒక కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసి హైదరాబాద్లో ఏ విధంగానైతే కోచింగ్ ఇస్తా ఉన్నారో, హైదరాబాద్లో ఏ విధంగానైతే కోచింగ్ ఇస్తా ఉన్నారో అంతకన్నా ధీటుగా మీరు ఇక్కడే కూడా స్థానికంగా narsapur నియోజకవర్గంలో ఉన్న మన విద్యార్థిని విద్యార్థులకు మంచి కోచింగ్ సెంటర్ ఇచ్చి, మంచి సబ్జెక్ట్ స్పెషలిస్టులు ఇచ్చి, మంచి నిపుణులతో కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి అత్యధికంగా medak పార్లమెంట్ నుంచి పోటీ పరీక్షలలో ఉత్తీర్ణులు అయ్యాలి, మంచి ఉద్యోగాలు చేయాలనే తపనతో నేను పనిచేస్తాను.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.